బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. మిత్రులారా, రంజాన్ ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతము. ఈ రోజున రెండవ రోజు. ఈ రోజున మనము వాస్తవ దైవ భావన, దైవం అసలు ఏమిటి, ఈ భావన ఏమిటి, దీని గురించి మనం ఈ రోజున తెలుసుకుందాం. సోదర మహాశయులారా, ప్రపంచంలో అనేకమైనటువంటి మతాలు, అనేకమైనటువంటి సిద్ధాంతాలు, మనం ప్రతిరోజు కూడా కొత్త కొత్త సిద్ధాంతాలు రావడము, ఇవన్నీ కూడా మనం చూస్తూనే ఉంటాము. అయితే మనిషిలో అనేక రకాల ప్రశ్నలు ఉదయిస్తూ ఉంటాయి. ఇన్ని ధర్మాలు, ఇన్ని మతాలు చుట్టూ కనబడుతున్నాయి, ఇంతమంది దేవుళ్ళు ఉండగలుగుతారా ఈ ప్రపంచంలో, ఈ విశ్వంలో? ఉంటే ఈ సృష్టి అంతా కూడా ఇంత క్రమంగా, ఇంత లయబద్ధంగా, ఇంత క్రమబద్ధంగా, ఇంత ఒక ప్రణాళికాబద్ధంగా నడుస్తుందా? ఏమిటి, దైవం అనేవాడు ఒక్కడేనా? మానవులందరూ ఒకలాగా ఎందుకున్నారు ఈ విధంగా, ఒక్కడు కాకుండా అనేక మంది అయితే? ఈ విధమైనటువంటి ప్రశ్నలతోటి మనిషి సతమతం అయిపోతూ ఉంటాడు. అయితే అసంపూర్తి సమాధానంతో సంతృప్తి పరుచుకుంటూ ఉంటాడు. సో అది అంతేలే, ఆనవాయితీ వస్తుంది, పెద్దలందరూ ఈ విధంగా చేశారు, మనం ఈ విధంగా చేయాలి అన్న ఆలోచన ఉంటుంది తప్పించి ప్రాపంచిక వ్యవహారాలు అన్నీ ఆలోచన చేస్తాడు. కానీ దైవానికి సంబంధించినటువంటి విషయాల్లో మాత్రం అతను ఆలోచన చేయడు. భయం వేస్తుంది అతనికి, ఎక్కువగా తెలుసుకుంటే ఎక్కువగా ఎక్కడ ఆచరించాల్సి వస్తుందో అని చెప్పేసి. సోదర మహాశయులారా, సోదరిమణులారా, ప్రాపంచిక విషయాల యొక్క జ్ఞానం, పరిజ్ఞానం మనకు లేకపోయినా నష్టం లేదు. కానీ దైవానికి సంబంధించినటువంటి జ్ఞానం తప్పనిసరిగా మనందరికీ కూడా కావాలి. మన చుట్టూ ఉన్నటువంటి ప్రకృతిని ఒకసారి పరిశీలన చేస్తే మనిషి నిర్మించినటువంటి సృష్టితాలు కనబడతాయి, దైవం చేత నిర్మించబడినటువంటి సృష్టితాలు కూడా కనబడతాయి. మనం చేసినటువంటి, నిర్మించినటువంటి అనేక వస్తువులు ఉన్నాయి. అలాగే దైవం చేత పుట్టించబడినటువంటి ప్రకృతి, చెట్లు, ఇవి, ఈ నదులు, ఇవన్నీ కూడా మనకు కనబడుతుంటాయి. అన్నిటిని కూడా ఒకసారి పరిశీలన చేస్తే ప్రతి దానికి కూడా ఒక లక్ష్యం అనేది కనబడుతుంది కామన్గా. ఏమండి, లక్ష్యరహితంగా ఏదైనా మనిషి చేస్తాడా? ఏది కూడా చేయడు. అతను ఏదైనా చేశాడు అంటే తప్పనిసరిగా దాని వెనకాల ఒక ప్రయోజనం ఉంటుంది, ఒక లక్ష్యం ఉంటుంది. అలాగే సృష్టిలో ప్రతీది కూడా చూడండి, ప్రతీది కూడా ఒక లక్ష్య నిమిత్తం పనిచేస్తున్నాయి. ఏమండి, లక్ష్యరహితంగా కానీ చివరికి మట్టి సైతం మనకు ఉపయోగపడేది. ఏది కూడా వ్యర్థంగా లక్ష్యరహితంగా సృష్టించినట్టుగా దైవం ఎక్కడ కూడా మనం కనబడదు. సోదర మహాశయులారా, కాబట్టి మనము ఆలోచన చేయాలి. ఇంత క్రమబద్ధంగా, ఇంత లయబద్ధంగా ఈ సృష్టిని ఒకసారి మనం పరిశీలన చేసినట్లయితే నాలుగు విషయాలు మనకు కనబడుతుంటాయి. ఒకటి, సృష్టిలో సమతుల్యత కనబడుతుంది. అలాగే సృష్టిలో సమృద్ధి కనబడుతుంది, సృష్టిలో పరిపూర్ణత కనబడుతుంది, అలాగే ఒక క్రమమైనటువంటి పద్ధతి మనకు కనబడుతుంది. ఏమంటే సృష్టి సమృద్ధిగా ఉంది, ఏది కూడా కొరత అనేది మనకు కనబడదు. ప్రపంచం పుట్టిన దగ్గర నుండి, మనిషి పుట్టిన దగ్గర నుండి నేటి వరకు కూడా వాన పడుతూనే ఉన్నది తప్పించి వాన ఆగిపోవడం అనేది జరగలేదు, ఎండ ఆగిపోవడం అనేది జరగలేదు. సమృద్ధిగా ఉంది, సమృద్ధిగా సృష్టించాడు సృష్టిని దైవం. అదేవిధంగా సృష్టిలో సమతుల్యత చూడండి, ఎంత బ్యాలెన్స్గా మనకు ఈ సృష్టి మనకు సేవ చేస్తుందో ఒకసారి చూడండి. అలాగే సృష్టిలో పరిపూర్ణత మనకు కనబడుతుంది, అంతా కూడా ఒక పెర్ఫెక్షన్ మనకు కనబడుతుంది తప్పించి అసంపూర్తిగా ఉండడం అనేది ఎక్కడ కూడా మనకు కనబడదు. ఇవన్నీ మనకు సాక్ష్యం ఇస్తుంటాయి, వీటిని వెనక నడిపే శక్తి కేవలం ఒక్కడు మాత్రమే అని చెప్పి. సోదర మహాశయులు, ఆ విషయాన్ని మనం గమనించాలి. ఈ సృష్టికి కర్త ఒక్కడే అన్న సంగతి కేవలం ఇస్లాం మాత్రమే బోధించడం లేదు, ఖురాన్ మాత్రమే బోధించడం లేదు, ఖురాన్ కంటే ముందు వచ్చినటువంటి గ్రంథాలన్నీ కూడా బోధిస్తున్నాయి. ఈ విషయాన్ని మనం గమనించాలి. కాబట్టి ఆ సృష్టి ప్రభు అనేవాడు ఒక్కడే, ఆయన తప్ప మరొక ఆరాధ్యుడు లేడు. ఇది మన జీవితంలో మనం తెలుసుకోవాల్సినటువంటి సత్యం. ఈ సత్యాన్ని తెలుసుకున్న తర్వాత మనం ఏం చేయాలంటే, మన కర్తవ్యం ఏమిటంటే ఆయన మార్గ నిర్దేశనను మనం నడవడము, ఆయన సూచించినటువంటి పద్ధతిలో మన జీవితాన్ని మనము నడుపుకోవడము. తద్వారా ఇహ పరలోకాల్లో సాఫల్యం వస్తుంది అని చెప్పేసి దైవం యొక్క శుభవార్త కూడా తన ప్రవక్తల ద్వారా, తన గ్రంథాల ద్వారా ఇవ్వడం జరిగింది. కాబట్టి సోదరులారా, సోదరిమణులారా, దైవం ఒక్కడే అన్న సత్యాన్ని మనం ఎప్పుడైతే రూఢీ చేసుకుంటామో, ఎప్పుడైతే మనము దాన్ని కన్ఫర్మ్ చేసుకుంటామో, మనపై ఉండే బాధ్యత ఏంటంటే ఆ సృష్టి ప్రభువుకు పూర్తిగా లొంగి ఆయనకు పూర్తిగా సమర్పణ చేసుకుని ఆయన ఆజ్ఞ మేర జీవితం గడపడము. కాబట్టి దైవం ఉన్నాడు అని విశ్వసించడం వేరు, ఆయన ఆజ్ఞ మేర జీవితాన్ని గడపడం వేరు. కాబట్టి ఆయన ఆజ్ఞ మేర జీవితం గడిపే వాళ్ళనే ఆయన కరుణిస్తాడు తప్పించి కేవలం నోటి మాటగా దేవుడు ఒక్కడేనని చెప్పినంత మాత్రాన అది అంత మాత్రం కూడా మనకు ప్రయోజనం ఇవ్వదు సోదర మహాశయులారా. కాబట్టి ఈ విధంగా మనిషి యొక్క జీవిత లక్ష్యం ఏంటంటే, మనం ఒక లక్ష్యరహితంగా సృష్టించబడలేదు, లక్ష్య సహితంగా సృష్టించబడ్డాము. అదేమిటంటే మన సృష్టి ప్రభువును మనం తెలుసుకోవాలి, ఆయన ఒక్కడుని తెలుసుకోవాలి, ఆయనకు సంపూర్ణంగా మనం విధేయత చూపించి ఆయన మార్గనిర్దేశంలో జీవితం గడపాలి. రండి ఇస్లాంని తెలుసుకుందాము. సర్వేజన సుఖినో భవంతు. Thank you.